హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈ నెల జనవరి 13వ తేదీన చాలా అరుదైన పౌర్ణమి ఏర్పడబోతోంది. దీన్నే పుష్య పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పుష్య పౌర్ణమి చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున చాలా అరుదైన యాదృచ్ఛికం జరగబోతోంది. జనవరి 13న వచ్చే పుష్య పౌర్ణమి 144 ఏళ్ల తర్వాత ఈ రోజున రాబోతుందని, కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతున్నాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజునే భోగి పండుగ కూడా వచ్చింది ఈసారి. అయితే ఈ పుష్య పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన అమృత గడియలు ఏర్పడబోతున్నాయి. ఈ రోజున ఏర్పడే అమృత గడియలు సుమారు 144 సంవత్సరాల తర్వాత ఏర్పడబోతున్నాయని, ఇంతటి అమృత గడియలు ఏర్పడటం చాలా అదృష్టమని వేద పండితులైతే సూచిస్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని పనులు చేయటం ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుందండి. మీ జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తీసుకువస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో అసలు ఎలాంటి పరిహారాలను పాటించాలో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే నాకు అందివ్వండి. ఇక జనవరి 13వ తేదీన పుష్య పౌర్ణమి. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ పుష్య పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. తర్వాత ఈ రావి ఆకును తీసి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. పౌర్ణమి రోజున ఎలా చేయటం వల్ల మీకున్న అప్పులన్నీ కూడా, సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. పసుపు శుభానికి సూచికగా నమ్ముతారు కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇల్లంతా కూడా పసుపు నీళ్ళని చిలకరించుకోండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి 5 గులాబీ పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పుష్య పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తీసుకువెళ్ళండి. ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఆ ఉప్పు మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. పౌర్ణమి రోజున ఎలా చేయటం వల్ల మీ ఇంటికున్న నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుందండి. ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా లేకుండా పోతాయి.
ఉప్పుకు ఎంతటి శక్తి ఉందో మనం చాలా వీడియోల్లో తెలుసుకున్నాం. పుష్య పౌర్ణమి రోజునే భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చెయ్యాలి. ఇలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం గం గణపతియే నమః. ఈ గణపతి మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సకల పాపాల నుంచి విముక్తి అన్నది కలుగుతుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భోగి రోజున తప్పకుండా భోగి మంటలను వేయాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులను బయటికి వెళ్ళిపోతాయి. ఇక మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉదయం పూట భోగి మంటలు వేసి సాయంత్రం 6 గంటల సమయం నుండి చిన్నపిల్లలకు భోగి పండ్లను పోస్తారు. 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు భోగి పండ్లు పోయాలి. పిల్లలపైన భోగి పళ్ళు పోసి తల్లిదండ్రులు ఆశీర్వదించాలి. రేగు పండ్లనే భోగి పళ్ళు అని అంటారు. పిల్లలకు ఇలా భోగి పళ్ళు పోయటం వల్ల జ్ఞానం పెరుగుతుందని, నరదృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్మకం. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున గోవుకు అరటి పండ్లను తినిపిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటికి తలుపు పైన స్వస్తిక్ గుర్తు గీయండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అమ్మవారు సాక్షాత్తు అక్కడ కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయటం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసే సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈరోజు అంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. పౌర్ణమి రోజున గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ పుష్య పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే మీకు బాగా కలిసొస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అలాగే నరదృష్టి దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి రోజున మన శరీరం పైన చంద్రకిరణాలు పడితే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవించవచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా రాత్రి సమయంలో చంద్రుడిని చూడండి. అయితే ఈ రోజున చంద్రుడిని చూసేటప్పుడు మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకోండి. మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్ని కోరికలైనా కూడా నెరవేరుతాయి. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఇంటి గడపను లక్ష్మీ రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఇంటి గడపలకు పసుపు కుంకుమ రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈరోజు చద్దన్నాన్ని తినకూడదు. అలాగే ఆకుకూరలు, మాంసాహారము, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేయండి. ఈ రోజున చేసే దానాల వల్ల కోటి జన్మల పుణ్యం అన్నది మీకు కలుగుతుంది. కాబట్టి చూశారు కదా, ఈ జనవరి 13 భోగి పండుగ అలాగే భోగి పౌర్ణమి రోజు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో తెలుసుకున్నారు కదా. చక్కగా ఇక్కడ మనం వీడియోలో చెప్పుకున్నట్టు ఆచరణ చేసి పాటించుకొని ఈ భోగిని, ఈ పౌర్ణాన్ని చక్కగా మీరు సెలబ్రేట్ చేసుకుంటారని, ఆచరించుకుంటారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.